biggboss season 9 టీఆర్పీని పెంచడం కోసం biggboss చాలా కష్టాలు పడి ఈ సీజన్ని చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసింది. అయితే ఇక ఫైర్ స్టార్మ్స్ biggboss హౌస్లోకి వస్తే biggboss రేంజ్ మారిపోతుంది, టీఆర్పీ పెరిగిపోతుంది అని బీభత్సమైన వైరల్ చేశారు. అలానే ఈసారి చదరంగం కాదు రణరంగం అని చెప్పారు, కానీ అంత లేదని చెప్పాలి. ఇకపోతే biggboss హౌస్లోకి ఎవరైతే ఫైర్ స్టార్మ్స్ అని ఎంట్రీ ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఈ వారంతో అంటే మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట biggboss హౌస్. ఎందుకంటే వచ్చిన కంటెస్టెంట్స్లో అంత దమ్ము లేదు, అలానే ఆట ఆడే కెపాసిటీ కానీ, అర్థం చేసుకునే లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు కానీ, అలానే పాపులారిటీ ఉన్న వాళ్ళు కానీ ఎవరూ రాలేదు. అసలు భాష అర్థం కాని వాళ్ళు రియాలిటీ షోలోకి వచ్చి ఏం చేస్తారు అనిపించింది ఈ సీజన్లో. ఇకపోతే ఈ వారం అంటే ఎప్పుడు కూడా biggboss సీజన్ ఏ సీజన్లో కూడా ట్రిపుల్ ఎలిమినేషన్ అయితే జరగలేదు. ఈ సీజన్లో మొదటిసారి జరగబోతుంది అంటున్నారు. నిజంగానే ట్రిపుల్ ఎలిమినేషన్ జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ అయితే జరుగుతుందని అర్థమవుతుంది. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగితేనే టాప్ 5కి ఇంకొక 5 వారాల్లో టాప్ 5 కంటెస్టెంట్స్ మాత్రం ఉంటారు. ఇప్పటి వరకు నో ఎలిమినేషన్ అయితే జరగలేదు biggboss సీజన్ 9లో, కాబట్టి నో ఎలిమినేషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇకపోతే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ముగ్గురు లీస్ట్లో ఉన్నారు ఈ వారం ఓటింగ్స్లో. దివ్య, అలానే గౌరవ్, నిఖిల్, వీళ్ళు ముగ్గురు. ఈ రోజు సాటర్డే ఎపిసోడ్లో గౌరవ్ ఆల్రెడీ ఎలిమినేట్ అయినట్టుగా తెలుస్తుంది. గౌరవ్కి వీళ్ళందరికంటే లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి కాబట్టి సాటర్డే ఎపిసోడ్లో గౌరవ్ని ఎలిమినేట్ చేసి బయటికి తీసుకొచ్చారు. దాంతోపాటు రేపు సండే ఎపిసోడ్లో గౌరవ్ కంటెస్టెంట్స్తో మాట్లాడి గౌరవ్ ఏవిని ప్రజెంట్ చేసిన తర్వాత గౌరవ్ ఇంటికైతే వెళ్తాడు. అయితే ఇప్పుడు వచ్చే రేపు సండే ఎపిసోడ్లో షూటింగ్ జరిగిన తర్వాత సండే ఎపిసోడ్ ప్రజెంట్ షూటింగ్ అయితే జరుగుతుంది. ఇకపోతే సండే ఎపిసోడ్ లీస్ట్లో నిఖిల్ అలానే ఇక ఎవరు దివ్య అయితే ఉంటారు. సో వీళ్ళిద్దరిలో దివ్యకి ఓట్స్ ఎక్కువ వచ్చాయి. అలానే మన తనూజ దగ్గర ఒక పవర్ అస్త్ర అయితే ఉంది. తనూజ దగ్గర గోల్డెన్ బజర్ని ఈ వారం కూడా యూజ్ చేస్తుందా లేదా అని biggboss టీం అయితే అడగడం జరుగుతుంది. యూజ్ చేయదు ఖచ్చితంగా, ఎందుకంటే తనూజ రీతుకి మాట ఇచ్చింది, నేను నాకున్న గోల్డెన్ బజర్ని తన కోసమే యూజ్ చేస్తా, రీతు అడిగింది, సో తన కోసమే యూజ్ చేస్తానని చెప్పింది కాబట్టి నాకు తెలిసి లాస్ట్ వరకు తనూజ అదే మాట పైన స్టిక్ ఆన్ అయి ఉంటుంది. రాము రాథోడ్ కూడా భరణి గారికి యూజ్ చేయమన్నా అంత ఇష్టమైన భరణి గారికి కూడా యూజ్ చేయలేదు తనూజ. సో ఈ రోజు దివ్య అలానే నిఖిల్ ఉంటే నిఖిల్ దివ్యతో పెద్దగా ఆమెకు ఫ్రెండ్షిప్ లేదు, అలానే దివ్యతో గొడవలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరిని కూడా అసలు సపోర్ట్ అయితే చేయదు. సో గోల్డెన్ బజర్ వాళ్ళు ఎవరి కోసం యూజ్ చేయదు కాబట్టి ఈ వారం డేంజర్ జోన్లో ఉన్న నిఖిల్ అలానే దివ్యలో ఒకరైతే వెళ్ళిపోతారు. గౌరవ్ అలానే నిఖిల్ అయితే ఈ వారం ఎలిమినేట్ అవుతున్నారు. నిఖిల్కి చాలా లీస్ట్ ఓటింగ్స్ ఉన్నాయి, గౌరవ్కి నిఖిల్ కంటే గౌరవ్కి తక్కువ ఉన్నాయి కాబట్టి గౌరవ్ సాటర్డే ఎపిసోడ్లో, నిఖిల్ సండే ఎపిసోడ్లో biggboss సీజన్ 9 హౌస్ నుండి వెళ్ళిపోతున్నారు. అంటే వచ్చిన ఫైర్ స్టార్మ్స్ మొత్తం క్లీన్ అయిపోయింది biggboss సీజన్ 9 హౌస్లో. వచ్చిన ఫైర్ స్టార్మ్స్ ఒక్కరు కూడా టాప్ 5లో లేకపోవడం నిజంగానే ఇది biggboss చరిత్రలో మర్చిపోలేదని చెప్పాలి. ఫైర్ స్టార్మ్స్ అని అంత బిల్డప్ ఇచ్చారు కానీ ఒక్కరు కూడా పాపులర్ కంటెస్టెంట్స్ లేరు అని నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుంది ఎలిమినేషన్పై కామెంట్ చేయండి.